Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Gurudeva Datta. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి ఆశకు అత్యాశకు లోబడి అరిషడ్వర్గాలను జయించలేక చాలా అశాంతికి గురవుతూ కష్టాలను కొని తెచ్చుకుంటాడు. కాబట్టి మనము ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఇది కలియుగానికి సత్యయుగానికి ఉన్న సంధికాలం అండి. ఈ కలియుగం నుండి సత్యయుగం వెళ్ళే మార్గంలో ఇప్పుడు చాలా ఎక్కువ పుణ్యం గడించవచ్చు. సాధన చేసుకొని కాస్మిక్ ఎనర్జీని చాలా ఎక్కువ మొత్తంలో రిసీవ్ చేసుకోవచ్చు. అలాగే అలా చేయలేని వారికి కష్టాలు కూడా అలానే పెద్ద మొత్తంలో వస్తూ ఉంటవి. ఇది శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన విషయము. శ్రీ గురుదత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ ప్రభుల ప్రాజ్ఞ అంటారా, వారి ప్రభావం అంటారా, వారి శక్తి విజృంభణలోకి వస్తున్నది. కాబట్టి ధ్యాన మార్గంలో మనము ముందుకు వెళ్ళాలి. అందులో భాగంగా తపస్సు, తపశక్తిని వృద్ధి చేసుకొని ధ్యాన శక్తిని వృద్ధి చేసుకోవాలి. అందులో భాగంగా కొంత మనము పెద్దలు చెప్పిన విషయాలు, గ్రంథంలో మంచి మంచి గ్రంథాల్లో ఉన్న విషయాలు మీకు తెలియజేసే కొరకు నేను ప్రయత్నం చేస్తాను. వినండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. మనిషి స్వప్రయత్నంతో అనుకున్నవి సాధించగలడు. అయినా కొన్ని పనులు అసాధ్యంగానే ఉండిపోతాయి. అనితర సాధ్యమైనవి సైతం కార్యరూపం దాల్చాలంటే తపస్సును ఒక మార్గంగా చెబుతారు పెద్దలు. తపస్సు చేసి సృష్టించే శక్తిని బ్రహ్మ పొందాడని ఉపనిషత్తులు చెబుతున్నాయి. నరనారాయణులు సైతం తపస్సు ఆచరించారట. ఆ నరనారాయణులే నవనాథులు, వార్లే నవనారసింహులు. పరమశివుని పతిగా పొందేందుకు గౌరీదేవి సైతం, గంగాను భూమికి తెచ్చేందుకు భగీరథుడు సైతం, పశుపత దివ్యాస్త్రాన్ని పొందేందుకు అర్జునుడు, మృత్యువును జయించాలని మార్కండేయుడు ఘోరమైన తపస్సు చేసి వారి యొక్క కోరికలు, వారి యొక్క ఆశయాలు సాధించారని మన పురాణాలు చెబుతాయి.
రామనామం, రామపాదం, రామకార్యాలను తపస్సుగా చేసుకొని ఒక వానరుడు సముద్రాన్నే లఘించగలిగాడు. సీతాన్వేషణలో సఫలమైన రావణ వధకు నాంది పలికాడు. రుద్రావతారుడిగా కీర్తి గడించాడు ఆంజనేయ స్వామి. హనుమ అంటే ఈ వానర వీరుడి సుందర లీలల వర్ణననే రామాయణ మహాకావ్యంలో సుందరకాండగా ప్రత్యేకత సంతరించుకుంది. పఠించిన ఉత్తరక్షణం భక్తులను అనుగ్రహించే పారాయణ గ్రంథం సుందరకాండం. మహిషాసుర, భస్మాసుర, హిరణ్యకశిపుల వంటి ఎందరో రాక్షసులు ఘోర తపస్సుతోనే శక్తులను, వరాలను పొందగలిగారు. తపస్సు అంటే అనుకున్నది సాధించే వరకు మనసు చేసే ఎడతెగని ప్రయత్నం, ఎడతెగని తపన. మనసు సామాన్య స్థితిలో చంచల స్వభావంతో అనేక విషయాల్లో సంచరిస్తూనే ఉంటుంది. అదే మనసుకు ఒకే విషయాన్ని గ్రహించి మిగిలినవన్నీ విస్మరించే ఉన్నత లక్షణము ఉంది. మనసును సామాన్య స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లడమే తపస్సుగా పెద్దలు చెబుతారు. ఒక వస్తువుపై మనసును నిలకడగా కాసేపు ఉంచగలిగితే అది ధారణ అవుతుంది. మరింత సమయం మనసును నిలువరించగలిగితే అది ధ్యానమవుతుంది. మనసు అనే వింటి నారిని తపస్సు అనే విల్లులో బాగా లాగి కట్టాలి. అప్పుడే బుద్ధి జాగృతమై లక్ష్యాన్ని ఛేదిస్తుంది. మనసును నియంత్రించడమన్నది చాలా పెద్ద సమస్య. మహాభారతంలోని శాంతి పర్వం మనసును, ఇంద్రియాలను తదాత్మ్యం చేసి బాహ్యం నుంచి అంతరంగానికి తీసుకుపోయేదే తపస్సుగా చెప్పింది. మనోనిగ్రహం ఒక్కరోజు కృషితో పొందేది కాదు, నిరంతర అభ్యాసం కావాలి. బాహ్య అంతఃకరణులైన మనసు, ఇంద్రియాలను సమాధానపరచడమే తపస్సుగా ఆదిశంకరులు బోధించారు వారి శిష్యులకు. మనిషిలోని మనోబలాన్ని, సంకల్పశక్తిని పెంచేది తపస్సు. పెంపొందిన ఈ మనశక్తిని ఎలా ఉపయోగించుకోవాలి అనేది మాత్రం మనిషి లక్ష్యంపైనే ఆధారపడి ఉంటుంది. లక్ష్యాన్ని బట్టి తపస్సును సాత్విక, రాజసిక, తామసాలనే మూడు విధాలుగా భగవద్గీత చెబుతుంది.
మంచి చెడు తేడాలతో సంబంధం లేకుండా అసురుల వలె అనుకున్నవన్నీ సాధించాలని చేసే తీవ్రమైన ప్రయత్నాలన్నీ తామసమని, పదవి కీర్తి కోసం చేసేవి రాజసికమని, చిత్తశుద్ధి కోసం చేసేవి సాత్వికమని గీత చెబుతుంది. తపస్సు తపస్సుతో పొందేది రెండు దైవంగానే చెబుతుంది తైత్తిరీయ ఉపనిషత్తు. దుష్టత్వాన్ని దహించే మనసును కడిగి శక్తిని ప్రజ్వలింపజేసేదే తపస్సు. నిష్కామ నిస్వార్థ కార్యాలన్నీ తపస్సే. యజ్ఞము తపస్సే, యుద్ధము తపస్సే. చిత్తశుద్ధి కోసం చేసే జపం, చిత్తశుద్ధితో చేసే ప్రతి పని తపస్సే అవుతుంది. చిత్తశుద్ధితో చేసే సాధన తపస్సే, చిత్తశుద్ధితో చేసే సేవ తపస్సే. తపస్సు అంటే వెంటనే మనకు స్ఫురించేది నుదుట విభూతి గీతలు, రేఖలు, మెడలో రుద్రాక్షలు, కళ్ళు మూసుకొని చేసే మంత్ర జపాలు. ఇవి తపస్సుకు అంగాలు మాత్రమే. మన లక్ష్యాన్ని అనుక్షణం గుర్తు చేసే చిహ్నాలు మాత్రమే. తప్పటడుగు వెయ్యకుండా మనసును నియంత్రించేందుకు దోహదపడేవి. మనసును ఏకాగ్రపరచడం, నిస్వార్థ సేవతో జీవించడం తపస్సుకు పరమావధి. అందులో ఒకటి ధ్యానం అనేది మనస్సు యొక్క ఆ అందమైన ఆధ్యాత్మిక వ్యాయామం. ధ్యానంలో మన ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అవుతుంది మరియు పరమాత్ముని దివ్య గుణాలను, లక్షణాలను అనుభవిస్తాము. వారి యొక్క కాస్మిక్ ఎనర్జీ, వారు పంపించే ఎనర్జీ రిసీవ్ చేసుకున్నప్పుడు జరుగుతుంది. అలాగే ధ్యానం ద్వారా మన మనసు మరియు శరీరం శక్తులతో, కాస్మిక్ ఎనర్జీ అనే శక్తులతో నిండుతాయి, పూర్తిగా ఛార్జింగ్ అవుతాయి. మనం ఈ విశ్వంతో కనెక్ట్ అవుతాము. మనం ఎంత ఎక్కువ ధ్యానం చేస్తామో అంత అనుకూలమైన, స్వచ్ఛమైన మరియు శక్తివంతమైన ఆత్మవిశ్వాసాన్ని, మనోబలాన్ని పొందుతాము. ఎంత ఎక్కువ అంటే ఎంత తీవ్రతతో చేస్తున్నామో అని అర్థము. మనము ఆలోచనలు, భావాలు మరియు మన వైఖరులు అపారమైన సానుకూల మార్పులకు లోనవుతాయి. ధ్యానం మన మనోద్వేగ రోగ నిరోధక శక్తిని మరియు అంతర్గత బలాన్ని నిర్మిస్తుంది.
మరియు జీవితంలోని వివిధ ప్రతికూల పరిస్థితుల నుండి మనల్ని రక్షిస్తుంది. నిర్భయత్వం అవలంబించే అవకాశం మనకు నిర్భయత్వము స్వీకరించే నిర్భయత్వంగా ఉండేలాగా మనం తయారవుతాము. ఇది స్వయాన్ని మరియు భగవంతుని మరింతగా కనుగొని భగవంతునికి దగ్గరగా వచ్చి వారితో అందమైన సంబంధాన్ని సృష్టించడానికి కూడా ఇది మనకు సహాయపడుతుంది. మనం క్రమం తప్పకుండా ధ్యానం చేసినప్పుడు, తీవ్రంగా చేసినప్పుడు ఆధ్యాత్మిక జ్ఞానం కూడా అర్థం చేసుకోవడం సులభమవుతుంది. ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం కానీ, ఆధ్యాత్మిక విషయాలు ఉపన్యాసాలు వినడంలో వలన మనకు జ్ఞానం తొందరగా స్వీకరణ జరుగుతుంది. అందులో ఉన్న గోప్యమైన విషయాలు మనకు అర్థం అవుతూ ఉంటాయి. మరియు ధ్యానము మనకు ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క స్వరూపం అవుతుంది. మనం కొత్త మరియు సృజనాత్మక ఆలోచన మార్గాలను నేర్చుకుంటాము. మరియు మన నమ్మక వ్యవస్థలు శారీరక చైతన్యం ఆధారంగా, ఆత్మ చైతన్యం ఆధారంగా పాజిటివ్ సానుకూలంగా మారుతాయి. మనకు దైవిక లక్షణాలు, శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన దైవిక లక్షణాలు అలవడుతూ ఉంటాయి. ఒక్కొక్కటిగా ఆ 26 దైవిక లక్షణాలు ఒక్కొక్కటిగా మనకు ఈ ధ్యానంలో బాగా తీవ్రంగా చేసేవారికి అలవడుతూ ఉంటాయి. ధ్యానం అనేది ప్రస్తుత సమయంలో భగవంతుడు మనకు అందించే బహుమతి. మరియు అతను స్వయంగా దాని సాంకేతికతను బోధిస్తాడు. తద్వారా మన ఆత్మలు ముక్తి, జీవన్ముక్తి పొందుతాయి మరియు జీవితంలో కొత్త వాస్తవాలను సృష్టిస్తాము. ఈ కొత్త వాస్తవాలు మన ఇల్లు, కార్యాలయాలు మరియు జీవితంలోని ప్రతి ఇతర రంగాలలో శాంతి, ప్రేమ మరియు ఆనందంతో నిండిన సంతోషాన్ని పొందుతాము. జీవితం సుఖ సంతోషాలతో మారుతుంది. మన మానసిక మరియు శారీరక ఆరోగ్యం మరింత అందంగా మారుతుంది. మన అంతర్గత మరియు బాహ్య వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మరియు ప్రతి చర్యలో మన సామర్థ్యం మరియు ఖచ్చితత్వం ఎక్కువ అవుతుంది. మరియు చాలా ముఖ్యంగా మన సంబంధాలు విభేదాల నుండి విముక్తి పొందుతాయి. మరియు శుభాకాంక్షలు, గౌరవం మరియు సహకారంతో నిండి ఉంటాయి. మనం మరింత నిజాయితీ, పరిశుభ్రత మరియు విజయంతో సంపదనలు సంపాదించడం ప్రారంభిస్తాము. ద్రవ్యశుద్ధిలో ఉన్న ఆ ద్రవ్యాన్నే స్వీకరించగలుగుతాము. ధ్యానం పరమాత్మనితో అనుబంధం, అనుసంధానం, స్నేహం మరియు ప్రేమను పెంచుతుంది. ఈ ధ్యానము, తపస్సు ఒకలాగా చెప్పాలంటే ఒకే విధానము అని అర్థము. కాబట్టి మనము తపస్సు ధ్యానములో ఎక్కువ చేసేవారికి జరిగే అద్భుతాలు మీరు చూడగలుగుతారు. మీరు ఈ విషయాన్ని ప్రశాంతంగా వీక్షించి మీ యొక్క దినచర్యలో భాగంగా వీటిని ముందుకు నడిపించుకోండి. మీ జీవిత గమ్యము మారుతుంది. మీకు ఆ పరమాత్మని అనుగ్రహం లభిస్తుంది. జయ గురుదత్త. దత్తార్పణం శివార్పణం. శ్రీమాత్రే నమః.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.